వర్షాల నేపథ్యంలో ఆపత్ కాలంలో సీఎం రేవంత్ రెడ్డి సకాలంలో స్పందించి ప్రజలను ఆదుకున్నారని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ సీనియర్ మోహన్ రెడ్డి చెప్పారు బీజేపీ సైతం ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు తుఫాను నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సకాలంలో స్పందించి రైతులను అప్రమత్తం చేశారని మరియు ఆదుకున్నారని రంగారెడ్డి జిల్లాలోని మహేశ్వరం నియోజకవర్గం కోరారు ఎన్నికల సందర్భంగా బీజేపీ కేంద్ర మంత్రులు అనేక మంది వచ్చి తెలంగాణలో ప్రచారం చేశారని ఆయన చెప్పారు ప్రస్తుతం తుఫాను వర్షాలతో రాష్ట్రం అదలాకులం అవుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయా ప్రాంతాలలో పర్యటించి వర్ష ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు భరోసా ఇచ్చారని మోహన్ రెడ్డి చెప్పారు భారత ప్రధాని మంత్రి తెలంగాణలో పర్యటించి రైతులను యుద్ధ ప్రాతిపదికన ఆదుకోవాలని కోరారు తెలంగాణను ఆదుకోవాల్సిన బాధ్యత బీజేపీపై ఉందని కూడా ఆయన స్పష్టం చేశారు తెలంగాణ రాష్ట్రంలో వానదేవుడు కరుణించి రెండు రోజులు మంచి వర్షాలు పడ్డాయి ఈరోజు వర్షం కూడా బంద్ అయ్యింది రాష్ట్ర డైనామిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి హెలికాప్టర్ వేసుకొని పోయి ఎక్కడెక్కడైతే రోడ్లు దిగిపోయినాయో చెరువులు నిండినయో ప్రజలకు ఇబ్బందులు అయ్యిందో పరిశీలన చేసిండు ఎక్కడ ఇబ్బందులుంటే అక్కడ సాయక చర్యలు తీసుకొని అని కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చిండు పైసలు కూడా రిలీజ్ చేసిండు కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సగం అధికారం కాంగ్రెస్కుంది సగం అధికారం బీజేపీకి ఉన్నది బీజేపీ లీడర్లు కూడా తెలంగాణకు అవసరపడ్డ పైసలు కేంద్ర ప్రభుత్వంతో ఈ వర్షాకాలంలో నష్టపోయిన పంటలకు నష్టపరిహారం కింద కేంద్ర ప్రభుత్వం దగ్గర కూడా బీజేపీ ఎంపీలు బీజేపీ ఎమ్మెల్యేలు పైసలు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించవలసిందిగా బీజేపీ లీడర్ను కోరుతున్నాం ఎందుకు అంటే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రోజుకు పదహారు గంటలు పనిచేసుకుంటూ ప్రజల మధ్యన ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ పోయి పరామర్శించి ఇక్కడున్న పైసలను ఇక్కడున్న లెక్కలను ప్రజలకు చెప్పుకుంటూ ప్రజా పరిపాలన చేస్తున్న శుభ సందర్భంలో బీజేపీ ఎలక్షన్లప్పుడు ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక ప్రధానమంత్రి ప్రచారానికి వచ్చిండు ఒక హోమ్ మినిస్టర్ ప్రచారానికి వచ్చిండు ఎలక్షన్లప్పుడు సెంటర్ నుంచి ఇరవై ఆరు మంత్రులు వచ్చి ప్రచారం చేసారు ఇక్కడ ఈరోజు కూడా వర్షం వచ్చి కొట్టుకపోయిన ప్రాంతాలను నష్టం జరిగిన ప్రాంతాలను ప్రధానమంత్రి వచ్చి పరామర్శించి సెంటర్ మినిస్టర్ వచ్చి ప్రధా పరామర్శించి ఈ తెలంగాణ రాష్ట్రానికి పైసలు ఇస్తే బీజేపీ పార్టీకి కూడా మంచి పేరు వస్తుంది ప్రధానమంత్రి కూడా మంచి పేరు వస్తుంది అని కాంగ్రెస్ పార్టీ నుంచి కోరుతున్నాం ఒక తాపతి వచ్చినప్పుడు అందరు కలిసి తలవ చేసి కేంద్రం ఒక రూపాయి ఇచ్చి రాష్ట్రం ఒక రూపాయి ఇచ్చి రాష్ట్రంలో జరిగిన రైతాంగానికే కానీ ఇండ్లు మునిగిపోయినోళ్ళకే కానీ తిననీక తిండి లేని వాళ్ళకే కానీ అందరు కలిసి సాయం చేసి బడుగు బలహీన వర్గాల బాధలు తీర్చినప్పుడు అందరికి మంచి పేరు వస్తుంది ఇంకా మూడో విషయం ఇంకా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ రెండు కలిసి ఈ రాష్ట్రానికి మంచి కలిసి మెలిచిగా తిరిగి పరిమర్శ చేశారు రేపు పైసలు కూడా తెస్తారో తీరో చూద్దాం బీజేపీ వాళ్ళు కానీ టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ ఏమో పామ్ హౌస్లోకి వెళ్ళి వెళ్ళాడు ఇంకా హరీష్ రావు అయితే అర్థం పడతం లేని కామెంట్లు చేస్తుండ్రు రేవంత్ రెడ్డి రోజుకు పదహారు గంటలు పనిచేస్తుంటే సెక్రటరీలో కూర్చొని మూసినదికి రివ్యూ చేస్తాడా అంటే నాయకుడు డైనామిక్ ముఖ్యమంత్రి రోజుకు మూడు రివ్యూ మీటింగులు పెడుతుండు ఒక్క రోజుకు మూడు డిపార్ట్మెంట్ల మీద రివ్యూ మీటింగ్ పెడుతుండు మీ అధ్యక్షులు లేక ప్రతిపక్షంలో ఉండి అసెంబ్లీకి రాకుండా ప్రజల మధ్యనకు రాకుండా పామ్ హౌస్లో నిద్రపోతలేడు అది ముందు మీరు కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు తెలుసుకొని రేవంత్ రెడ్డి మీద విమర్శలు చేయిన్రీ ఇక మళ్ళీ మేము నోరెప్పి తిడతనేమో గో ఇట్ట తిడతాడా ముఖ్యమంత్రి అట్ట తిడతాడా అంటారు మా ముఖ్యమంత్రిని రెచ్చగొట్టకుర్రీ మాతోటి తిట్టి పిచ్చుకోకు మీరు పద్ధతిగా మాట్లాడితే మేము ఈ మధ్యన ముఖ్యమంత్రిని తిట్టకమంటే చెప్పినాం జర నోరుగా ఆసుకుంటుండు మళ్ళా మీరు రెచ్చగొడితే మళ్ళా తిట్టుడు మొదలు పెట్టినానుకో మిమ్మల్ని ఇంతకు మున్పే చెప్పినాము మళ్ళీ అదే విధంగా చెప్పవలసి వస్తుంది ఇంకా కేటీఆర్ అందరం కలిసి పనిచేస్తాం పార్టీలకు అతీతంగా బాధ వచ్చినప్పుడు అందరం కలిసి పనిచేస్తామన్నా చాలా మంచిగా అనిపించింది కానీ మరి మీరు కూడా అధికారంలో ఉన్నప్పుడు గట్లనే ప్రతిపక్ష పార్టీలను తీసుకోకుండా ఎక్కడ గెలిచినోళ్ళు అక్కడనే ఉండుర్రి అందరం కలిసి ప్రజలకు పనిచేస్తాం ప్రతిపక్ష పళ్లకు అసెంబ్లీలో మైకిస్తాం మాట్లాడడానికి ప్రతిపక్ష పళ్లను ఏ సలహాలు సూచనలు అయినా ఇస్తే తీసుకుందామని టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా గట్లనే చెప్తే ఎంత మంచిగా ఉంటుండే కేటీఆర్ నిన్న పోయి బండి సంజయ్ని కౌల కౌగలించుకున్నావు కానీ మరి అదే ప్రెస్ మీట్లో బండి సంజయ్ మీ ప్రధానమంత్రిని ఇక్కడ పర్యటనకు రమ్మను కేంద్రం నుంచి పైసలు ఇప్పి మను అని ఎందుకు చెప్పలేదు కేటీఆర్ ఏమైనా చీటింగ్ మాటికి రేవంత్ రెడ్డి మీద కామెంట్లు చేస్తున్నావు ఇప్పటికైనా నువ్వు రేవంత్ రెడ్డిని తిట్టేది బంద్ చేయి కేటీఆర్ నువ్వు బచ్చగడవు నువ్వు బచ్చగడవు అంటున్నాము